సురభి శివలు ఎగ్జిబిషన్ స్టార్ట్ అవ్వటంతో వీఐపీ లాంచ్లో కూర్చుందామని వెళ్తారు. కాని లోపలికి రానివ్వకుండా కృతి అడ్డుపడుతుంది. సెక్యూరిటీ, సెక్యూరిటీ, ఇట్రండి, ఇక్కడేదో గొడవ చేయడానికి వచ్చారు, వీళ్ళని బయటకు పంపించండి అని అన్నది Kriti. What is this Kriti? నేను ఈ కంపెనీకి చీఫ్ డిజైనర్ని, నువ్వు నన్నే సెక్యూరిటీతో బయటకు పంపిస్తావా అని అన్నది సురభి. హలో సురభి, నువ్వింకా ఈ కంపెనీ చీఫ్ డిజైనర్వే అనుకుంటున్నావా? నీకెందుకు అర్థం కావడం లేదు సిచ్యువేషన్? నీకు కంపెనీ ఓ ప్రాజెక్ట్ ఇచ్చింది, దాన్ని నువ్వు సక్సెస్ చేయలేకపోయావు. నీ నెగ్లిజెన్స్ వల్ల ఈరోజు కంపెనీ తలెత్తుకోలేని పరిస్థితికి వచ్చింది. ఇంకా నువ్వు కంపెనీ ఎంప్లాయీని అని చెప్పుకుంటున్నావా? సిగ్గుగా అనిపించడం లేదా అని కోపంగా అన్నది కృతి. What the hell, మాకు కేటాయించిన సీట్లు మాకుంటాయి కదా, అటు మేం వెళ్తున్నాం, ఈ డిస్కషన్ ఏంటి అన్నాడు శివ. మీ సీట్లు గెస్ట్ల కోసం రిజర్వ్ చేశాం, మీకు ఇంకా ఎగ్జిబిషన్ చూడాలి అని ఉంటే అదిగోండి అక్కడికి వెళ్ళి నించోండి అని అన్నది కృతి పొగరుగా. సురభి కృతి వైపు అసహనంగా చూసింది. బహుశా మీరిక్కడుండటం కూడా కరెక్ట్ కాదేమో సురభి, ఇంటికి వెళ్ళిపోండి, హాయిగా రెస్ట్ తీసుకోండి, కంపెనీ నుంచి డిస్మిస్ ఆర్డర్స్ వస్తాయి, ఓకేనా అని చిరునవ్వుతో వెళ్ళిపోయింది కృతి. అక్కడే కనిపిస్తున్న సెక్యూరిటీతో ఇక్కడ ఎగ్జిబిషన్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకునేదెవరు అన్నాడు శివ. మిస్టర్ చైతన్య అని చైతన్య వైపు చూపించారు సెక్యూరిటీ. చైతన్య కంపెనీ ఎగ్జిక్యూటివ్ల్లో ఒకరు. అతను అనుదీప్ షికాకి నమ్మిన బంటు. అతని వల్లనే ఈ కంపెనీలో ఉన్నాడు. చైతన్య అక్కడికి వచ్చాడు. హలో చైతన్య, వీఐపీ లాంచ్లో చీఫ్ డిజైనర్ సురభి సీట్ ఎక్కడా అన్నాడు శివ. సారీ, మీ సీట్లు వేరే వాళ్ళకి అలాట్ చేశాను అన్నాడు చైతన్య. తను ఈ కంపెనీకి చీఫ్ డిజైనర్, ఆ విషయం మీరెలా మర్చిపోయారు అని కూల్గా అడిగాడు Shiva. What the hell, chief designer తయారు చేసిన king of the world miss అయింది. అంత పెద్ద మిస్టేక్ చేసిన ఆమె ఇంకా కంపెనీ ఎంప్లాయీగా ఉండటానికి తగినది కాదు. అలాంటప్పుడు ఆమె కోసం సీట్ ఇవ్వడం కుదరదు అని కూల్గా చెప్పాడు చైతన్య. ఎగ్జిబిషన్లో కింగ్ ఆఫ్ the world లేదు అని మీకెవరు చెప్పారు అంటూ శివ తన కోట్ జోబులో నుంచి ఒక క్రిస్టల్ బాక్స్ని తీశాడు. ఆ బాక్స్ చూడగానే సురభి కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. చైతన్య ఆ బాక్స్ వైపు అసంతృప్తిగా చూశాడు. ఆఫ్టరాల్ నువ్వొక ఎగ్జిక్యూటివ్వి, చీఫ్ డిజైనర్ ఎక్కడ కూర్చోవాలి అనేది నువ్వెలా డిసైడ్ చేస్తావ్? నువ్వేమైనా చైర్మన్ అనుకుంటున్నావా అని సీరియస్గా అన్నాడు శివ. శివ చేతుల్లోని క్రిస్టల్ బాక్స్ని చూసిన కృతి రాహుల్లు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. వాళ్ళ మొహంలో కోపం, అసూయ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. చైతన్య బాక్స్ వైపు షాక్ అయి అలానే చూస్తూ ఉన్నాడు. మిస్టర్ చైతన్య, ఈరోజు వీఐపీ లాంచ్లో చీఫ్ డిజైనర్ సీట్ లేకుండా చేసినందుకు మీరు తప్పకుండా భారీ మూల్యం చెల్లిస్తారు. వెంటనే డైరెక్టర్ బోర్డుకి కంప్లైంట్ చేస్తాను. ఇప్పుడు తప్పుకో అన్నాడు శివ.
చైతన్యకి వెన్నులో వణుకు పుట్టింది. ఇప్పుడు తన ఉద్యోగానికి పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. అనుదీప్కి ఇంతకు ముందులా కంపెనీలో పవర్సుంటే తన ఉద్యోగానికి ఎటువంటి ప్రాబ్లం రాకపోయేది. ఇప్పుడు అనుదీప్ శిఖాకే ఇక్కడ స్థానం లేదు. ఇక నన్నేం కాపాడగలుగుతాడు? అనవసరంగా నోరు పారేసుకుని తప్పు చేశాను. ఇప్పటికే ఇక్కడ జరిగిన విషయం అనంత్కి తెలిస్తే నా పని అవుట్. ఇప్పటికే ప్రతి డిపార్ట్మెంట్లో ఎంప్లాయీస్ అందర్నీ సరిచేసుకుంటూ వస్తున్నాడు అనంత్ అని అనుకున్నాడు చైతన్య. నీ దగ్గరున్న బాక్స్లో ఆర్నమెంట్ ఉందా? లేదంటే నువ్వు జోక్ చేస్తున్నావా? ఒకవేళ ఆర్నమెంట్ ఉంటే చూపించు, నేను మీకు వీఐపీ లాంచ్లో రెండు సీట్స్ ఇస్తాను అని అన్నది కృతి. కృతి వైపే చూస్తున్న శివ ఒక కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు. నువ్వొక డిప్యూటీ డిజైనర్వి మాత్రమే, చీఫ్ డిజైనర్తో ఇంత అహంకారంగా మాట్లాడతావా? నీకా మాత్రం కామన్ సెన్స్ లేదా అని అన్నాడు శివ. నువ్వే నాకు నీతులు చెప్తున్నావా? I will see your end అన్నది కృతి. శివ తనని హేళన చేసి మాట్లాడుతుంటే కృతిలో కోపం అంతకంతకు పెరుగుతుంది. శిఖ ఫ్యామిలీ క్వీన్ని నేను, నాతో హేళనగా మాట్లాడతావా? అలా మాట్లాడి నువ్వు బ్రతకగలనని అనుకుంటున్నావా అని కోపంగా అరిచింది కృతి. నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని ఏమీ అనటం లేదు మేడం. చీఫ్ డైరెక్టర్కి అసిస్టెంట్గా మీరు నా డైరెక్టర్ని అన్నారు కాబట్టి నేను మిమ్మల్ని అంటున్నాను అని కూల్గా అన్నాడు శివ. ఏంటి శివ, తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? నువ్వు నా కాళ్ళు పట్టుకొని క్షమించమని అడగటానికి ఎంతో కాలం పట్టదు బెదిరింపుగా అన్నాడు రాహుల్. శివ కూల్గా నవ్వాడు. శివ సురభిలను ఆహ్వానించి వాళ్ళ సీట్లు వాళ్ళకి కేటాయించాడు చైతన్య. వెళ్తున్న సురభినే కోపంగా చూస్తున్నారు కృతి రాహుల్లు. శివ మనతో ఇప్పుడే ఇలా మాట్లాడాడు అంటే ఇంకొన్ని రోజులైతే మన మాట అస్సలు వినడు. వెంటనే వాడికి గుణపాఠం చెప్పకపోతే ఫ్యూచర్లో ఇంకా అహంకారంతో ఉంటాడు అని కోపంతో అన్నాడు రాహుల్. అసలు జై ఆర్నమెంట్ని మాయం చేశాడు కదా, అలాంటిది మళ్ళీ శివ దగ్గరికి ఎలా వచ్చింది? అది కేవలం ఒక్క రోజులోనే అని చిరాగ్గా ఫేస్ పెట్టి చెప్పింది కృతి. ఆమెకి బాగా కోపం తెప్పించే విషయం ఏంటంటే దేనికి పనికిరాని శివ ఆమెను ఎదిరించడమే. అది తలుచుకుంటుంటేనే ఆమెకి క్షణక్షణం బీపీ పెరిగిపోతోంది. సరైన సమయంలో జై కనిపించకుండా పోయాడు, ఎక్కడ చచ్చాడో వెదవ, ఇంతవరకు ఎగ్జిబిషన్కి రాలేదు అని తిట్టుకుంది కృతి. ఎక్కువగా ఆలోచించకు కృతి, సురభి తన వ్యక్తిత్వాన్ని కోల్పోవడానికి అలానే వాళ్ళు గెలవకుండా ఉండటానికి నా దగ్గర చాలా దారులున్నాయి. డబ్బుంటే ఏమైనా చెయ్యొచ్చు, కాబట్టి నువ్వు కూల్గా ఉండు అన్నాడు రాహుల్.
ఒకవేళ సురభి నా మీద గెలిస్తే నేను చూస్తూ అస్సలూరుకోను అని క్రూరంగా అన్నది కృతి. కూల్ కృతి, నువ్వు తయారు చేసిన ఆర్నమెంట్ ముందు సురభి తయారు చేసిన కింగ్ ఆఫ్ the world దేనికి పనికిరాదు. ఇందులో నువ్వే గెలుస్తావు. వాళ్ళు తోక ముడుచుకొని కంపెనీ నుంచి పారిపోయేలా నేను చేస్తాను కదా అని కృతిలో ఆత్మవిశ్వాసాన్ని నింపాడు రాహుల్. సురభి శివలు అప్పటికే వాళ్ల కోసం ఏర్పాటు చేసిన సీట్లలో కూర్చున్నారు. ఈవెంట్ స్టార్ట్ అయింది. అన్ని కుర్చీలు ఫుల్ అయిపోయాయి. న్యూస్ రిపోర్టర్స్ అప్పటికే పిక్స్ తీయడం, వీడియోస్ తీయడం, వచ్చిన వీఐపీలను ఇంటర్వ్యూ చేయడం వంటివి చేస్తున్నారు. శివ పక్కనే కూర్చున్న సురభి, ఎందుకు నువ్వు అంత కోపంగా ఉన్నావు? వాళ్లతో అంత కఠినంగా మాట్లాడాల్సిన అవసరం ఉందా? రాహుల్ నార్మల్ పర్సన్ కాదు. మేధా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఏకైక వారసుడు. అలానే షికా గ్రూప్కి వైస్ చైర్మన్. నువ్వు అతనిని అలా కించపరుస్తూ మాట్లాడితే ఫ్యూచర్లో కంపల్సరీగా పెద్ద ఇబ్బందుల్లో పడతావు అని అన్నది సురభి. It's okay Surabhi, అది వదిలే అన్నాడు శివ. అవును, నీ దగ్గరున్న బాక్స్లో నిజంగా కింగ్ ఆఫ్ the world ఉందా? లేదంటే వాళ్ళని ఫూల్స్ చేయడానికి అలా అన్నావా అన్నది సురభి. శివ నవ్వుతూ ఆ బాక్స్ ఓపెన్ చేసి సురభి ముందు ఉంచాడు. అది చూడగానే సురభికి మొహంలో ఆశ్చర్యం, కళ్ళల్లో కన్నీళ్లు ఏకకాలంలో వచ్చాయి. ఆమె ఆనందం వర్ణించలేనిది. సురభి తనని తాను కంట్రోల్ చేసుకుని, శివ, దీన్ని ఎలా ఫైండ్ అవుట్ చేశావ్ అని అడిగింది. అదృష్టం మనవైపుంది, అందుకే నేను దాన్ని కనిపెట్టాను. ముందు ఆర్నమెంట్ని ఎగ్జిబిషన్లో పెట్టాక, ఎగ్జిబిషన్ అయిపోయాక మనం దీని గురించి మాట్లాడుకుందాం అన్నాడు శివ. శివ వైపు డౌట్గా చూసింది సురభి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.